ఆండాల్ తిరువడిగలే శరణం. మన ధనుర్మాస ఉత్సవంలో ఈరోజు పదహారవ రోజు. మనమంతా కలిసి గోదాదేవి గోపికలందరినీ తీసుకొని, అంటే మనమంతా ఆళ్వారాదులందరితో కలిసి వారి అనుగ్రహంతో మనమంతా నందగోపుడి భవనానికి వెళ్ళాం. అయితే మనందరికీ నాయకుడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ పరమాత్మని కాపాడుకునేటటువంటి వాడు నందుడు. ఆ నందుడు ఉండేటటువంటి భవనాన్ని కాపాడేటటువంటి వారు ద్వారపాలకులు. ఇప్పుడు మనం ముందర ద్వారపాలకులని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మమ్మల్ని అందరినీ కూడా లోనికి వెళ్ళనివ్వండి అంటూ ద్వారపాలకులని అర్థిస్తూ ఉన్నాం, చెబుతూ ఉన్నాం. మనం మేమంతా చిన్నపిల్లలం, మాకు అసూయాద్వేషాదులు లేవు. మేము భగవంతుణ్ణి దర్శించటం కోసమనే వచ్చాం, కృష్ణ పరమాత్మని. అయితే మేమంతా కూడా అత్యంత పారిశుద్ధ్యముతో ఉన్నాము. లోపల ఏ విధమైనటువంటి ఇతరమైనటువంటి భావనలు లేనే లేవు. కేవలం కృష్ణుడొక్కడే మాకు దిక్కు అని ఒక పవిత్రమైనటువంటి భావంతో వచ్చాం. ఈయన కాకపోతే మరొకరు అనుకుంటే అపవిత్రత. మాకు కృష్ణుడొక్కడే అనేటటువంటి భావన మనలో కలిగితే అది పవిత్రమైనటువంటి భావన అన్నమాట. మనం ఆ విధంగానే ఆ ద్వారపాలకుడికి చెబుతూ ఉన్నాం. కృష్ణ భగవానుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని సేవిస్తూ స్వామి యొక్క దివ్యమైనటువంటి చేష్టితములను పాడటం కోసమని మేమంతా వచ్చాం. మాకు కృష్ణుడు పరై అనేటటువంటి వాద్య విశేషాన్ని ఇస్తానని మాట ఇచ్చాడు కనుక మేమంతా ఆయన్ని కలవటం కోసం వచ్చాం కనుక మమ్మల్ని లోనికి వెళ్ళనివ్వండి అంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు ద్వారపాలకులని మేలుకొలుపు చేస్తున్నాం, ద్వారపాలకులని అర్థిస్తూ ఉన్నాం అన్నమాట. ఈ విషయాన్ని కూడా మనము నిత్య ఆరాధనలో, నిత్యమైనటువంటి మన ఆచరణలో ఉదయం లేవగానే మనం చేసేటటువంటి భావనా సదృశమైనటువంటి దర్శన సమాన సాక్షాత్కారమైనటువంటి ఒక భావన చేస్తూ ఉన్నాం కదా. అందులో మనము శ్రీరంగనాథుడి దేవాలయం దాకా వెళ్ళినట్టుగా రంగనాథుడి దేవాలయం దగ్గర ఉండేటటువంటి ద్వారపాలకులను సేవిస్తున్నట్టుగా భావన చేద్దాం. ఆ విషయాన్ని కూడా మనం ప్రతినిత్యం జ్ఞాపకం చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు పాటని అనుసంధానం చేసుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. నాయగనాయ్ నిన్ర నందగోపనుడయ కోహిల్ కాப்பானே கொடித்தோன்றும் தோரணவாசல் కాப்பானే మణిక్కదవంతాల్ తిరవాయ్ ఆయరు సిరుమియరో ముక్కు అరై పరై మాయన్ మణివన్నన్ నెన్నలే వాய் నేరంதான் தூயோமாய் வந்தோம் துயிலெழப் பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலை கதவம் నీకు ఏలోరెంబావాయ్. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.